మావోయిస్టు పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. అన్నలు ఆయుధ పోరాటానికి బ్రేక్ వేయడానికి సిద్ధమయ్యారు. కేంద్రం వరుస దెబ్బలతో కకావికలమైనటువంటి ఆ పార్టీ అడవులను వదిలిపెట్టి జనజీవన స్రవంతిలోకి అడుగుపెట్టాలని డిసైడ్ అయింది. సాయుధ పోరాటానికి తాత్కాలిక విరమణ ప్రకటించాలని నిర్ణయించుకున్న ఆ పార్టీ మావోయిస్టు నేత అభయ్ పేరుతో ఒక సంచలన లేఖ విడుదల చేసింది. అందులో భవిష్యత్తులో ప్రజా సమస్యలపై అన్ని రాజకీయ పార్టీలు పోరాడుతున్న సంస్థలతో వీలైనంత వరకు కలిసి పోరాడదామని పేర్కొంది. ఈ అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రి లేదా ఆయన నియమించినటువంటి వ్యక్తులతో లేదా ప్రతినిధులతో చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ఆ లేఖలో ప్రస్తావించింది. మారిన తమ పార్టీ అభిప్రాయం గురించి పార్టీకి తెలియజేయడంతో పాటు తమ బాధ్యతని పార్టీలో ఈ అంశాన్ని అంగీకరించేవారు లేదా వ్యతిరేకించిన వారు చర్చల్లో అంగీకరించి పాల్గొనే సహచరుల నుండి ఒక ప్రతినిధి బృందాన్ని త్వరలోనే ఏర్పాటు చేయనున్నట్లుగా కూడా లేఖలో మావోయిస్టు పార్టీ వివరించింది. ఇక అందుబాటులో ఉన్నటువంటి పరిమిత క్యాడర్, కొంతమంది నాయకత్వ సహచరులు ఈ కొత్త విధానాన్ని అంగీకరించినట్లుగా కూడా ఆ పార్టీ వెల్లడించింది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి సహచరులతో, జైల్లో ఉన్న సభ్యులతో సంప్రదించడానికి నెలపాటు గడువు ఇస్తూ సీజ్ ఫైర్ చేయాలని మావోయిస్టు పార్టీ రిక్వెస్ట్ చేసింది. లేఖలో పేర్కొన్న అన్ని అంశాలపై కేంద్రంతో వీడియో కాల్ ద్వారా తమ అభిప్రాయాలను కూడా పంచుకునేందుకు కూడా తమ పార్టీ సిద్ధంగా ఉన్నట్లు లేఖలో పేర్కొనడం జరిగింది. ఇక ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి, మావోయిస్టు ఉద్యమ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, హోంశాఖ మంత్రులు శాంతి చర్చల పట్ల అనుకూలమైనటువంటి వైఖరిని అవలంబించిన పాలక, అన్ని ప్రతిపక్ష పార్టీల నాయకులు, శాంతి కమిటీ సభ్యులు, జర్నలిస్టులు, అలాగే ప్రజల ముందు మావోయిస్టు పార్టీ తన మారిన వైఖరిని స్పష్టం చేస్తున్నట్టుగా ఆ లేఖలో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో శాంతి చర్చలకు తమ పార్టీ సిద్ధంగా ఉందని ఈ ఏడాది మార్చి చివరి వారం నుండి కూడా విజ్ఞప్తి చేస్తున్నట్లుగా మావోయిస్టు పార్టీ తెలియజేసింది. ఇదే ప్రతిపాదనపై మే 10న మావోయిస్టు పార్టీ ప్రతినిధి అభయ్ పేరుతో పత్రిక విడుదల చేసినట్లుగా కూడా తాజా లేఖలో మావోయిస్టు తెలియజేశారు. అందులో తమ పార్టీ ఆయుధాలను వదులుకుంటున్నట్లుగా ప్రస్తావించామని, అదేవిధంగా ప్రభుత్వానికి కాల్పుల విరమణ సైతం ప్రతిపాదించినట్లుగా వివరించారు. కానీ దీనిపై కేంద్రం స్పందించలేదు. పైగా గత ఏడాది జనవరి నుండి వేలాది మంది సాయుధ పోలీస్ బలగాలు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో దింపినటువంటి కేంద్రం ఆ పార్టీ నామరూపాలు లేకుండా చేయడమే టార్గెట్గా దూసుకుపోతోంది. ఈ క్రమంలోనే మడ్ ఏరియాలోని గండేకోట్ దగ్గర జరిగినటువంటి కుంబింగ్లో ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజుతో పాటు 28 మంది కేంద్ర కమిటీ సభ్యులు, సహచరులు, వారి భద్రతా సిబ్బంది కూడా హతమవడం కోలుకోలేని దెబ్బ కొట్టింది. అయితే మావోయిస్టు నేత అభయ్ పేరుతో విడుదలైన ఈ లేఖ తీవ్ర సంచలనాన్ని సృష్టిస్తోంది. Maoist party supreme leader Basavaraju మృతి తర్వాత ఇటీవల కొత్త నాయకత్వంలో భాగంగానే ఆయన స్థానంలో తిప్పిరి తిరుపతిపై ప్రధాన కార్యదర్శిగా ఎంచుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ లేఖ విడుదల కావడం మరింత సంచలనం కలిగిస్తుంది. అంతేకాకుండా ఎన్నడూ లేని విధంగా మావోయిస్టు నేత ఫోటోతో ఆ పార్టీ లేఖను విడుదల చేయడం మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ పేరుతో వచ్చినటువంటి ఈ లేఖ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. మావోయిస్టు లేఖపై Bastar range inspector general of police Sundar Raj react అవుతూ ఆ లేఖ ప్రామాణికతను ధృవీకరిస్తున్నామన్నారు. ఇక చర్చల్లో పాల్గొనాలా లేదా అనే మాత్రం ప్రభుత్వ నిర్ణయమని ఈ సందర్భంగా తెలియజేశారు. మరి ఆ లేఖపై కేంద్రం ఎలా స్పందిస్తుంది అనే అంశంపై సర్వత్రా ఆసక్తికరంగా మారింది.